ఐఎంఎఫ్ఎస్ Nellore ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషనల్ ఫెయిర్ నెల్లూరు తేజస్విని గ్రాండ్లో నిర్వహించారు. చీఫ్ గెస్ట్గా నెల్లూరు జిల్లా జనసేన సమన్వయకర్త, టిడ్కో చైర్మన్, ఐఎంఎఫ్ఎస్ డైరెక్టర్ వేములపాటి అజయ్ హాజరయ్యారు. నాలుగు దశాబ్దాలకు పైగా తమ సంస్థ ద్వారా వేలాది మంది విద్యార్థులను ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపించామని ఈ సందర్భంగా అజయ్ తెలిపారు. దేశవ్యాప్తంగా అనేక బ్రాంచీలు కలిగి ఎంతో నమ్మకమైన సంస్థగా ఎదిగిన ఐఎంఎఫ్ఎస్ ప్రఖ్యాతిగాంచిందన్నారు.
నెల్లూరు పట్టణంలో ఇవాళ ఐఎంఎఫ్ఎస్ అనే సంస్థ ద్వారా అంతర్జాతీయ ఎడ్యుకేషన్ ఫేర్ ఒకటి నిర్వర్తిస్తున్నారు. మనం అందరికీ తెలిసిందే, మన భారతదేశం నుంచి ఏటా పది లక్షల మంది విద్యార్థులు రకరకాల వివిధ దేశాలకి పై చదువుల కోసం వెళ్ళడం జరుగుతున్నది. అందులో మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ శాతం మంది వెళ్తారు. మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ పది లక్షల మందిలో దాదాపు ఇరవై శాతం మన ఈ తెలుగు రాష్ట్రం నుంచే వెళ్తుంటారు.
ఇంతకు ముందర విద్యార్థులు వాళ్ళ ఇక్కడ గ్రాడ్యుయేషన్ అంటే ఇంజనీరింగ్ కానీ అట్లా ఏదైనా కోర్సులు చదివి మాస్టర్స్ కోసం America, Canada, U K, Australia, New Zealand, Ireland ఇటువంటి యూరోప్ ఇటువంటి దేశాలకి వెళ్తుండేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక గత కొద్ది సంవత్సరాలుగా చూస్తున్నాం, పన్నెండవ తరగతి అయిపోయిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ పై చదువులకి నేను చెప్పిన పై దేశాలని ఎన్నుకుంటున్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ వాళ్ళే కాకుండా ఇవాళ రకరకాల కోర్సులకి పన్నెండో తరగతి చదివిన విద్యార్థులు ఎకనామిక్స్ అయితే ఏమి, బిజినెస్ మేనేజ్మెంట్ అయితే ఏమి, లాజిస్ట్ అని అయితే ఏమి, ఇవాళ ఇప్పుడు లేటెస్ట్గా ఏఐ, ఎంఎల్ ఇటువంటి కోర్సులు కానీ చాలా కోర్సులు, సైకాలజీ ఇటువంటి కోర్సులు చదవడానికి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ పై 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 నేను చెప్పిన America, Canada, U K, New Zealand, Australia లాంటి దేశాలకు వెళ్తున్నారు. అయితే మనకు ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ పై విదేశీ చదువులకు వెళ్ళే వాళ్ళకి ఏ కోర్సులు చదవాలా, మనం ఏ కోర్సులు చదివితే రేపు రాబోయే రోజుల్లో మనకు ఉపయోగపడుతుంది, ఎటువంటి కోర్సులు మనకు మంచి ఉద్యోగాలు సంపాదిస్తాయి అనే వాటి మీద అవగాహన ఇంకా కొంచెం తక్కువగా ఉంది. వాటి గురించి నెల్లూరు లాంటి మన పట్టణాల్లో ఇక్కడ ఎక్కువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఐఎంఎఫ్ఎస్ సంస్థ నెల్లూరులో ఒక ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ఇవాళ నిర్వర్తించడం జరుగుతున్నది. ఇక్కడ America, New Zealand, Europe, Germany ఇటువంటి వివిధ దేశాల నుంచి యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళంతా ఇక్కడ ఉండి వచ్చిన విద్యార్థులకి పై చదువులకి అవకాశాలు ఆయా దేశాల్లో ఏమేమి ఉన్నాయి, ఏ కోర్సులు చదివితే ఉద్యోగ అవకాశాలు ఎటువంటివి ఉంటాయి, ఆ కోర్సులు చేయడానికి ఖర్చు ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన ఆ కోర్సుల్లో అడ్మిషన్ కావాల్సిన ఏంటి, అంటే మార్కులు ఎంత కావాలా, ఏమన్నా టెస్ట్లు ఏమన్నా రాయాలా, ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్లు ఏదైనా రాయాలా, లేదు ఆ దేశంలో జర్మనీ పోతే జర్మనీ భాష నేర్చుకోవాలా, ఇటువంటి విషయాల మీద విద్యార్థులకి అవగాహన కల్పిస్తారు. నిజంగా కూడా నెల్లూరు లాంటి పట్టణంలో ఇంత పెద్ద సంఖ్యలో విద్యార్థులు రావడం చాలా సంతోషంగా ఉంది. ఒక ఇరవై మంది వివిధ దేశాల యూనివర్సిటీ ప్రతినిధులు ఇవాళ ఇక్కడికి వచ్చున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా సొంత ఊరు నెల్లూరు, ఐఎంఎఫ్ఎస్ సంస్థ మాదే. నేను ఈ ఐఎంఎఫ్ఎస్ సంస్థలో డైరెక్టర్ని. ఐఎంఎఫ్ఎస్ సంస్థ వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడులో బాంబేలో ఒక చిన్న సంస్థగా నలుగురు విద్యార్థులతో మొదలైన సంస్థ. నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఖాళీ నలుగురు విద్యార్థుల్ని స్టూడెంట్స్గా తీసుకొని ఎదిగిన ఈ సంస్థ ఇవాళ ఐఎంఎఫ్ఎస్ సంస్థ దేశం మొత్తం మీద బాంబే, పూణే, మణిపాల్, హైదరాబాద్, వరంగల్, నెల్లూరు, తిరుపతి ఇటువంటివి ఇంకా చాలా పట్టణాల్లో ఒక పదిహేను బ్రాంచులు స్థాపించి ఇప్పటి వరకు అరవై వేల విద్యార్థుల్ని పైగా పై చదువులకి మంచి మంచి యూనివర్సిటీల్లో, అంటే దేశంలో అంటే ప్రపంచంలో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఏదో ఒక సమయంలో ఐఎంఎఫ్ఎస్ సంస్థ నుంచి పోయిన ఘనత ఐఎంఎఫ్ఎస్ ఉంది. హార్వర్డ్ చెప్పండి, స్టాన్ఫర్డ్ చెప్పండి, ఎంఐటి చెప్పండి, మీరు ఏ సంస్థ అయినా చెప్పండి, ప్రపంచంలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు, అటువంటి సంస్థల్లో మన ఐఎంఎఫ్ఎస్ నుంచి విద్యార్థులు వెళ్తున్నారు. ఇవాళ ఆ సంస్థలే కాదు, ఇవాళ మనం కానీ చూస్తే దేశాలు మనకు ఆప్షన్స్ చాలా పెరుగుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.